మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు. సో మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ప్రత్యేకంగా యోగాలు ఏమైనా ఉన్నాయా వీళ్ళకి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో అనుకూలంగా యోగించే గ్రహాలు ఏంటంటే రవి, బుధ, శుక్ర, శని. వీళ్ళందరూ యోగకారకం ఉంది. శనేశ్వరుడు వక్రించి ఉండడం వల్ల వీళ్ళకి అంత ఇంపాక్ట్ ఏది ఉండదు. కాకపోతే మిగతా గ్రహణం ఒక ఇంపాక్ట్ అవుతారు. అష్టమ స్థానం కనుక వీళ్ళకి ఖచ్చితంగా ఈ ఇంపాక్ట్ ఉంటుంది. ఈ ఇంపాక్ట్ చాలా మందికి ఏంటంటే మంచి, కొంతమంది చెడు. మంచి జరిగేది ఏంటంటే ఉద్యోగాల మార్పులు, స్థల మార్పులు, తర్వాత వ్యాపారంలో మార్పులు. స్థల మార్పు అనేది ఉంది కనుక ఈ స్థల మార్పు అనేది ఉద్యోగాలు రావచ్చు, వ్యాపారంలో కొత్త వ్యాపారాలు అభివృద్ధిలోకి వెళ్ళచ్చు. తర్వాత వీళ్ళు కొత్తగా ఏమైనా నిర్ణయాలు తీసుకొని ప్రొఫెషనల్ కోర్సెస్లో ప్రొఫెషనల్గా ఎదగచ్చు. ఇవన్నీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి తృతీయ స్థానంలో రవి, దీనివల్ల ఏంటంటే కొంత నాయకత్వ లక్షణాలు, మేము ఎందుకు ఇలా ఉండిపోయాము, మేము ఎందుకు ఇలా బాండ్ గీసేసుకుని ఉండిపోయాము, మేము ఇలా కాదు ఇలా ఉండాలి అని కొత్త కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. అయితే అయినప్పటికీ కూడా ఇక్కడ చతుర్థ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఇంట్లో తెలియకుండానే చికాకులు, ఇబ్బందులు, ఏదో తెలియని ఒక డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్, వాదనలు, ప్రతివాదనలు, అది ఒక రకమైన ఏంటంటే ఒక ఆలోచనతో ఉండవు ఏవిను, అనాలోచితంగా ఉంటుంది అనమాట. అంటే బుధుడు కూడా అక్కడ ఉండడం వల్ల ఏం మాట్లాడుతున్నారో, ఏం చెప్తున్నారో, ఏం మాట్లాడి చెప్పాలనుకుంటున్నారో, ఏం చెప్పాలని స్పష్టంగా చెప్దాం అనుకుంటున్నారో అవన్నీ మర్చిపోతారు. ఏదో మాట్లాడతారు, ఏదో వాదిస్తారు, ఏదో గొడవ పడతారు, దేనికోసం గొడవ పడతారో మర్చిపోతారు అనమాట. అలాంటి వాదనలు ఎక్కువగా ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో. దీనివల్ల ఏంటి వీళ్ళకి అధికంగా ఖర్చు, అధికంగా శ్రమ, అధికంగా అధిక పని ఒత్తిడి. సో తెలియకుండానే శరీరం అలసిపోయి కష్టపడుతూ ఉంటారు. ఈ కష్టంలో పడి వీళ్ళు ఎలా ఎంత ఎంతగా నలిగిపోతారంటే మానసిక ప్రశాంతత కోల్పోయి అసలు మాకు ఈ జీవితమే వద్దు అనే ఫీలింగ్ దాకా వస్తారు. అందుకే దీని నుంచి బయటపడాలి అంటే కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసం అంతా ఏంటంటే మేనిఫెస్ట్ ఎక్కువగా చేయడము, మెడిటేషన్ ఎక్కువ చేసుకోవడము, మనశ్శాంతిగా ఉండడానికి. ఇక్కడ గొడవ ఆర్గ్యుమెంట్స్ వస్తుంటే వీళ్ళు సైలెంట్గా కళ్ళు మూసుకొని ఒకటి రెండు మూడు లెక్క పెట్టుకుని ఉండడం. ఎందుకంటే వీళ్ళు ఆవేశంగా మాట్లాడితే అక్కడ బంధం విడిపోతుంది. భార్యాభర్తల మధ్య అయినా, పిల్లల మధ్యలో అయినా, అయితే ఒక స్నేహితుల మధ్య అయినా, ఒక బాస్ అండ్ ఎంప్లాయీ మధ్యలో అయినా ఏదైనా సరే గట్టిగా మాట మాట మాట్లాడడం, స్పష్టంగా మాట్లాడకుండా ఏదో గట్టిగా అనేస్తారు. ఆ అనే మాటల్లో ఎదుటి వాళ్ళకి తప్పుగా అర్థం అవుతుంది తప్ప మంచిగా అర్థం అవుతుంది. అందుకే కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసం చాలా ముఖ్యం. ఇంకా వీళ్ళకి ఏదైనా బాగుందా అని అంటే గోచారీత్యా అంత అనుకూలంగా ఏం లేవు.
అండి. పర్సనల్ జాతకంలో ఒకవేళ యోగాలు బాగుంటే ఖచ్చితంగా వీళ్ళకి అదృష్ట యోగాలు కర్కాటక రాశిలో రేపు పద్దెనిమిది నుంచి గురువు రావడంతో కాస్త మంచి ఫలితాలు, సత్ఫలితాలు, ఆనందాన్ని, సంతోషాన్ని వాళ్ళు కోరుకునే విధంగా, వాళ్ళకి కావాల్సిన విధంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఎక్కువగా చేస్తుందంటే ఈ మానసిక ప్రశాంతత ఎక్కువగా కావాలి. ద్వితీయ స్థానంలో కేతు ఉన్నంతసేపు వీళ్ళకి ఆలోచన విధానం ఎప్పుడు కూడా ఎందుకు అలా స్తంభి స్తంభించి ఉండిపోతారు. ముందుకు వెళ్ళాలి అనిపించే ఆలోచన ఉండదు. ఎందుకు చేయాలి, ఏం చేయాలి, ఎందుకు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండదు. క్లారిటీ లేకుండా అన్ని పనులు చేసుకుంటూ వెళ్తుంటారు. ఒకదానిలో కూడా క్లారిటీ ఉండదు, ఇది చేద్దాం అనేసి. కానీ శుభకార్యాలు అయ్యే అవకాశం ఉంది, శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే విద్యార్థుల్లో విద్య, ఉద్యోగ ప్రయత్నాల్లో మంచి సాధింపు సాధించే అవకాశాలు ఉన్నాయి. మంచి ఉత్తీర్ణ స్థాయిలో వెళ్ళే అవకాశం కూడా ఉంది వీళ్ళకి. ఇవన్నీ కూడా యోగాలు బాగున్నాయి. అయినప్పటికీ కూడా ప్రశాంతత అనేది ఉండదు. ఇది వీళ్ళకి అనుభవిస్తూ ఉంటారు. మనం చెప్పే విషయాల్లో గోచార ఫలితాల్లో ఈ గోచారరీత్యా ఉండే గ్రహస్థితి ఇలా ఉంది వీళ్ళకి. పర్సనల్ జాతకం కూడా అలాంటి యోగాలు ఉంటే మాత్రం ఇంకా కర్కాటక రాశి వాళ్ళు చాలా మంది సైలెంట్గా ఉండడం వల్ల ఎక్కువగా ఎవరితో మాట్లాడకుండా వాళ్ళు కామ్గా ఉండిపోవడము, స్తంభించి ఉండిపోవడము జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కర్కాటక రాశి వాళ్ళు. అయితే ఈ మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో. అదే సమయానికి తిండి ఉండదు, సమయానికి ఏమీ తినరు, సమయానికి ఏమి ఆలోచి ఆలోచిస్తూ అలా ఉండిపోతారు కనుక ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు. ఆరోగ్యం కనుక కాస్త ఏదైనా ఇబ్బంది పడితే అది కోలుకోవడం కష్టం. అందుకని జాగ్రత్తగా ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోవాలంటే ఆహార విషయాల్లో ఆహార నియమాలు తీసుకుంటూ జాగ్రత్తగా ఉంటే ఆరోగ్యం ఎటువంటి ఇబ్బంది రాదు. టైంకి ఆహారం తినాలి, టైంకి పడుకోవాలి, ఈ రెండు చేయాలి వీళ్ళు ఈ మాసంలో. ఎటువంటి మార్పులు ఏది ఎలా ఉన్నప్పటికీ ఈ రెండు కరెక్ట్గా చేస్తే ఒక దారిలో ఉంటుంది జీవితం. లేకపోతే ఇవన్నీ మారినప్పటికీ ఇక ఈ బాధ ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే పిల్లల విషయంలో కాస్త మనశ్శాంతి ఉండదు ఉండదు వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చెప్పే మాటలు అవన్నీ కూడా మనశ్శాంతి కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు వివాహం విషయంలో కాస్త మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది కొంచెం జాగ్రత్తగా ఒకసారి రెండుసార్లు ఆలోచించి చేసుకోవాలి. జాతకరీత్యా ఉండే దోషాలు వేరు, ఈ గోచార ఉండే గోచారరీత్యా ఉండే దోషాలు వేరు. గోచారరీత్యా ఏంటంటే శుక్రుడు బాగున్నా, రవి బాగున్నప్పటికీ, ఎన్ని క్వాలిటీస్ ఉన్నప్పటికీ జాతకంలో యోగాలు బాగాలేనప్పుడు ఇవి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అది చూసుకోవాలి వీళ్ళు.
మేడం, విశేషంగా న్యాయం కోసం పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఏదన్నా ఉపశమనం లభించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అంటే ఇప్పుడు మనకి ఈ ఆరు నెలలు గ్రహణం ఒక ఇంపాక్ట్ ఉంటుంది. ఈ గ్రహణం ఇంపాక్ట్ అంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం, అంటే చంద్రుడు ఒక సమస్య, రాహు ఈ రెండు కూడా అంటే మాయలో పడేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో కోర్టుకు సంబంధించిన విషయాలు కానీ, ఈ పోలీసులతో సంబంధించిన విషయాలు కానీ జాగ్రత్తగా ఉండడం, వాళ్ళకి దూరంగా ఉండడము, అది కాస్త ఈ మాసం అంటే ఈ మాసమే కాదు నలభై ఐదు రోజులు కుజుడు ఇక్కడ ఉండడం వల్ల వీళ్ళకి కాస్తంత చాలా పరుషంగా మాట్లాడతారు. ఎంత స్ట్రాంగ్గా మాట్లాడతారంటే మామూలుగా అసలు మామూలుగా వాళ్ళు మాట్లాడతారు, చాలా సాఫ్ట్గా మాట్లాడతారు. కానీ ఈ ఈ కుజుడు ఇక్కడ ఉండడం వల్ల ఇంపాక్ట్ ఏంటంటే చాలా గట్టిగా మాట్లాడతారు. ఆ మాట్లాడడం వల్ల ఎదుటి వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది కదా, ఖచ్చితంగా గొడవలు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని కోర్టు సంబంధించిన విషయాల్లో, పోలీసు వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ తల వంచుకు వెళ్ళిపోవడం చాలా ముఖ్యం, చాలా ఉత్తమం కూడా వాళ్ళకి.
ఇక విశేషంగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
ఖచ్చితంగా వీళ్ళు ఈ మాసం అంతా కూడా అమ్మవారిని ఆరాధన చేయాలి. ఎందుకంటే ధైర్యం ఎక్కువ కావాలి. అస్మాని ధైర్యాన్ని కోల్పోయి బాధపడుతూ మానసిక ఒక ప్రశాంతత కోల్పోతూ ఉంటారు వీళ్ళు, నిజంగా జరుగుతుందా లేదా అని చెప్పేసి. సో అమ్మవారి ఆరాధన ఎక్కువగా శ్రీ గౌరీ నమః అని చెప్పి చదువుకోవడము, లేకపోతే దుర్గే దుర్గే దక్షిణ నమః అని చదవడం, దుర్గా అమ్మవారి అష్టోత్తరం చేయడం, ప్రతి సోమవారం దుర్గా అమ్మవారికి దద్దోజనం చేసి నైవేద్యం పెట్టడం. నైవేద్యం మార్నింగ్ పూట అంటే ఎర్లీ అవర్స్లో అంటే ఆరు నుంచి ఏడు సమయంలో పెడితే చాలా విశేష ఫలితం, లేకపోతే మామూలుగా పెట్టండి. కానీ ఆరు నుంచి ఏడు లోపు పెట్టే మాత్రం ఆ నైవేద్యం ఏదైతే పెడతామో ఆ రోజంతా ఆ వారం అంతా కూడా మనకి అన్ని పనుల్లోని దిగ్విజయం సాధిస్తాం. సో అందుకని ప్రతి వారం ప్రతి సోమవారం పొద్దున్న ఆరు నుంచి ఏడు లోపు దుర్గమ్మ వారికి దద్దోజనం చేసి నైవేద్యం పెట్టండి. దుర్గే దుర్గే రక్షణ నమః అని మంత్రాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి, అన్నీ అనుకూలంగా మారుతాయి.
విశేషంగా ఏమన్నా దానాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు ఏదన్నా?
గోశాలలో గోసేవకు ఎక్కువ చేసుకోవడం, గోశాలలో గ్రాసం ఇవ్వడం, గోవులకి కాస్త దానా పెట్టడము, గోశాల శుభ్రం చేయడము, ఈ గోవుకు సంబంధించిన సేవ అంతా చేయడం, అంటే ఏదైనా దేవాలయంలో సేవ చేయడం, దేవాలయం దగ్గర ప్రసాదాలు పంచడం, ప్రసాదం చేసి వీళ్ళ చేతితో పంచడం ఇంకా చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే, ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.